మారుతున్న కాలంతో పాటు విద్యార్థులు, విద్యా సంస్థల యాజమాన్యాలు మారుతున్నాయి. ఒకప్పుడు మార్కులు, ర్యాంకులకే ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు చదువుతో పాటు ఆటపాటలు, శారీరక వ్యాయామానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. విద్యార్థులు సైతం వారికి నచ్చిన క్రీడను ఎంపిక చేసుకొని అందులో రాణిస్తున్నారు. ఆ కోవకు చెందిన వారే వీరంతా. రోప్ స్కిప్పింగ్లో జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తూ గుర్తింపు తెచ్చుకున్నారు.
రోప్ స్కిప్పింగ్ ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు ఉన్న ఆట. పారా ఒలింపిక్స్లో చోటు సంపాదించుకోవడంతో పాటు ఒలింపిక్స్లోనూ త్వరలో భాగం కానుంది. అలాంటి క్రీడలో ఈ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ చూపుతున్నారు. మూడేళ్ల నుంచి సాధన చేస్తూ జాతీయ స్థాయిలో జరిగిన పోటీల్లో పాల్గొని పతకాల పంట పండిస్తున్నారు. కోచ్ సహకారంతో ఆటలో మెళకువలు ఒడిసిపట్టి జాతీయ వేదికలపై ప్రదర్శనలు ఇచ్చి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రోప్ స్కిప్పింగ్లో సాధన చేస్తున్న ఈ విద్యార్థులంతా ఏలూరులోని సర్ సిఆర్ రెడ్డి విద్యాసంస్థల విద్యార్థులు. చదువులో ప్రతిభ చూపుతూనే ఆటలోనూ పట్టు సాధించి జాతీయ స్థాయిలో పతకాలు కొల్లగొడుతున్నారు. మధ్యప్రదేశ్, భోపాల్, హర్యానాల్లో జరిగిన జాతీయ పోటీల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. పదమూడుకి పైగా పతకాలతో పాటు ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్నారు. రోప్ స్కిప్పింగ్లో అండర్ నైన్టీన్ కేటగిరీ నుంచి మొదటి స్థానం దక్కించుకున్న అబ్బాయిల జట్టు ఓవరాల్ ఛాంపియన్షిప్ని కైవసం చేసుకున్నారు. అమ్మాయిల జట్టులో స్పీడ్ స్ప్రింట్లో పవిత్ర అనే విద్యార్థిని కాంస్యం సాధించింది. పాఠశాలలో క్రీడలకు అధిక ప్రాధాన్యం ఇవ్వడంతో పాటు యాజమాన్యం ప్రోత్సాహంతో మంచి విజయాలు సాధిస్తున్నామని చెబుతున్నారు వీరంతా.
మేము రోప్ స్కిప్పింగ్ మొన్న హర్యానాలో జరిగిన రోప్ స్కిప్పింగ్కి వెళ్ళొచ్చాము. చాలా ప్రైజెస్ వచ్చాయి. పెరేడ్ గ్రౌండ్లో జరిగిద్ది, అది టూ టైమ్స్ వచ్చింది. ఇది మేము గత త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాము. స్టార్టింగ్లో డెమోస్ నేర్పేవాళ్ళు. ఆ డెమోస్ మేము స్కూల్లో చేసాము, ఎన్నో రకాల ఈవెంట్స్లో కూడా చేసాము. అందులో మమ్మల్ని మెచ్చుకొని సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు. మెడల్ రావటం అనేది మేము చాలా ప్రైడ్గా ఫీల్ అవుతున్నాము.
హర్యానా నేషనల్స్కి వెళ్ళొచ్చాము. మేము టూ టీమ్స్ వెళ్ళాము, అండర్ ఫోర్టీన్, అండర్ నైన్టీన్. అందులో మాకు అండర్ ఫోర్టీన్ వాళ్ళకి గోల్డ్, సిల్వర్ మెడల్స్ వచ్చినాయి. అండర్ నైన్టీన్కి పేర్ స్పీడ్లో గోల్డ్ మెడల్ వచ్చింది. అండర్ ఫోర్టీన్లో ఒక అమ్మాయికి ఇండివిజువల్ సిల్వర్ మెడల్ వచ్చింది. మాకు బాగా సపోర్ట్ ఇవ్వడం వల్ల మేము హ్యాపీగా ఉన్నాం. ఇంకా చాలా మెడల్స్ మా స్కూల్కి తేవాలని అనుకుంటున్నాం.
ఫస్ట్ హర్యానాకి వెళ్ళాము, సెకండ్ మహారాష్ట్ర, థర్డ్ కూడా మహారాష్ట్రకి వెళ్ళాము, ఫోర్త్ భోపాల్కి వెళ్ళాము. సెకండ్ టైము మాకు గోల్డ్ మెడల్స్ వచ్చి చాలా హ్యాపీగా ఉన్నాము. థర్డ్ టైం వెళ్ళినప్పుడు అందరికీ ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చింది. ఫోర్త్ టైం వెళ్ళినప్పుడు కూడా ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చింది.
Speed half, speed cycling, double under speed, double Dutch speed relay, double Dutch four speed, free style, pair free style, four free style, double dot free style ఇలా పలు విభాగాల్లో అండర్ ఫోర్టీన్, నైన్టీన్ కేటగిరీల్లో సత్తా చాటిన ఈ విద్యార్థులు పసిడి, రజత పతకాలు సాధించారు. యాజమాన్యం ప్రోత్సాహంతో పిల్లలకు చదువులతో పాటు క్రీడల్లోనూ నిరంతరం శిక్షణ ఇస్తున్నామని చెబుతున్నారు పీఈటీ బృందం. దాని ఫలితమే జాతీయ స్థాయిలో పతకాలు సాధించడం. అలాగే ఇండోర్, అవుట్డోర్ గేమ్స్లో కూడా విద్యార్థులు పాల్గొని విజయాలు సొంతం చేసుకున్నారని వివరించారు.
ఏ గేమ్ అయినా సరే compulsory cluster level or national level practice ఇచ్చి వన్ ఆర్ టూ డేస్ కాదు, compulsory year mostly year practice ఇచ్చి తీసుకెళ్తాము. అందువల్ల మీ అచీవ్మెంట్స్ కూడా సాధించడం జరిగింది. మేము టోటల్గా రోప్ స్కిప్పింగ్లో అయితే ఈ ఫోర్ ఇయర్స్లో ఒక సెవెంటీ మెడల్స్ దాకా సాధించాము నేషనల్ లెవెల్లో. Under fourteen boys overall championship first place, under fourteen girls overall championship third place, same rope స్కిప్పింగ్లో under nineteen boys overall championship first place sir. ఇక నెక్స్ట్ ఇయర్స్ కూడా ఇలాగే మెడల్ సాధించి మేము స్కూల్కి మంచి పేరు తేవాలని అనుకుంటున్నాను సార్. ఇంకా అలాగే ఈ మేనేజ్మెంట్ కూడా సపోర్ట్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాకు సిబిఎస్ఈలో cluster wise, zonal wise, south zone, nationals three టైప్స్లో competitions ఉంటాయి. సో మేము క్లస్టర్స్, సౌత్ జోను, నేషనల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. The great achievement వచ్చి నేషనల్ రోప్ స్కిప్పింగ్ నేషనల్స్ అండి. మొత్తం యాక్టివిటీస్ ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ గేమ్స్లో కానీ యాక్టివిటీస్లో కానీ మంచి పార్టిసిపేషన్ ఉంటుంది. మేనేజ్మెంట్స్ మాకు మంచి సపోర్ట్ ఇస్తారు యాక్టివిటీస్కి. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మంచి రిజల్ట్ ఉంది. అలాగే south zone skating, swimming, karate మంచి రిజల్ట్ ఉంది నేషనల్ లెవెల్.
మూడేళ్లుగా క్రమం తప్పకుండా విద్యార్థులు జాతీయ స్థాయి పోటీల్లో ప్రతిభ కనబరుస్తూ విజయాలు సాధిస్తున్నారని ప్రిన్సిపల్ సాయికుమారి సంతోషం వ్యక్తం చేశారు. ఇప్పటివరకు విద్యార్థుల దైనందిన జీవితంలో క్రీడలను ఓ భాగంగా చేయడం వల్లే వాళ్లు ఆ వైపు వెళ్లడానికి దోహదపడిందని వివరించారు.
రోప్ స్కిప్పింగ్ వచ్చేసి నేషనల్ లెవెల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోప్ స్కిప్పింగ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి చాలా తక్కువ స్కూల్స్ ముందుకు వస్తూ ఉంటాయి. And it needs a lot of stamina and endurance and trained coach కూడా అవసరం ఉంటాయి. అన్ని స్కూల్స్లో ఉండకపోవచ్చు, but we're lucky that we have introduced rope skipping and మా పేరెంట్స్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. పిల్లలు త్రూ అవుట్ the year దీనికి కోచింగ్ తీసుకుంటూ బాగా ప్రాక్టీస్ చేస్తూ గత రెండు సంవత్సరాలుగా కూడా నేషనల్ లెవెల్లో చాలా మెడల్స్ సాధించారు. ఈ year girls and boys under nineteen and under sixteen కేటగిరీలో C R Reddy students A P నుంచి రిప్రజెంట్ చేశారు. We are very glad that they have come back with a lot of medals. Twenty three medals సాధించారు ఈసారి. అపార్ట్ ఫ్రమ్ అకాడమిక్స్, ఒక రైట్ బ్యాలెన్స్ ని స్ట్రైక్ చేయాలి అన్న ఉద్దేశంతో స్పోర్ట్స్ కి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా ఇయర్ లో ఏదైనా ఒక స్పోర్ట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు తగిన కోచింగ్ తీసుకోవడానికి ఇక్కడ అవకాశాలు మేము కలిగిస్తున్నాము. మా టీచర్స్ కూడా అదే విధంగా ఆఫ్టర్ స్కూల్ ప్రోగ్రామ్ లో పిల్లలకి కోచింగ్ కూడా ఇస్తున్నారు.
భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు దేశానికి పతకాలతో పాటు మంచి పేరును తీసుకొస్తున్నామంటున్నారు ఈ విద్యార్థులు.